హల్లెలూయా.
దేవా దేవుని స్తోత్రాలు, మీ అందరికీ నా వందనాలు. అందరికీ శుభ శుక్రవారం శుభాకాంక్షలు. ఎందుకంటే మనం సుమారు సంవత్సరంలో 48 లేదా 52 శుక్రవారాలు జరుపుకుంటున్నాం కూడా. ఈ శుక్రవారానికి ఉన్న ప్రాముఖ్యత ఏంటంటే, దేవుడు మన కొరకు తనను తాను అప్పగించుకుని సిలువ యాగం పొందిన రోజు. అందుకనే దీనికి శుభ శుక్రవారం అని పేరు వచ్చింది. సరే, మొదటి మాట మనం చూసుకుందాం. అసలు సిలువ మీద దేవుడు యాగం చెందాడు కాబట్టి ఇప్పుడు ఈ రోజుల్లో ఏంటంటే సిలువను అనేకులు గుర్తించడం లేదు. అసలు సువార్తలోని ముఖ్యమైన సారం ఏంటంటే సిలువ. సిలువ వద్దే పాపికి ప్రాయశ్చిత్తం అనేది కలుగుతుంది. ఆ సిలువ వద్దే సాతాను తల చితక్కొట్టబడింది. యేసుక్రీస్తు ఈ లోకానికి రావడం కారణం కూడా మనుషుల యొక్క పాపాన్ని తొలగించడం కోసం. అలాగే ఈ సిలువ వద్దే నరశక్తులు జయించబడ్డాయి. అలాగే దేవుని ఉగ్రత భరించబడింది. అటువంటి ఆ కల్వరి కొండ మీద సిలువపై ఆయన వేలాడుతున్నప్పుడు పలికిన పలుకులు ఎంతో ఉన్నతమైనవి. అలాంటి పలుకుల గురించి మనం తెలియజేసే ముందు అసలు ఆ కొండ ఏంటి, ఆ సిలువ ఏంటి మనం తెలుసుకుందాం. ఆ కొండ ఏంటంటే కపాలం అనే కొండ. కపాలం అనేది ఏ పేరు వచ్చిందంటే అది మానవ పుర్రె ఆకారంలో ఉండేది. మానవ పుర్రె ఏ విధంగా ఉంటుందో ఆ కొండ కూడా షేపు ఆకారం అనేది అలా ఉంది కాబట్టి దానికి ఆ యెరూషలేములో ఇప్పుడు మనం కూడా చూసినా అక్కడే అలా మానవ పుర్రె రూపంలో ఆ యొక్క చోటు ఉండేది. అందుకనే ఆ ప్రాంతానికి కపాలం అని పేరు వచ్చింది. హెబ్రీ భాషలో ఈ కపాలం అనే పేరుకు గొల్గోతా అనే కొండ అనే పేరు. అలాగే కల్వరి ఈ యొక్క క్రానియాన్, గ్రీకు భాషలో దీనికి క్రానియాన్ అనే పేరు ఉంది. అలాగే లాటిన్ పదం ఇది కల్వరి అనేది లాటిన్ పదం. ఆ లాటిన్ పదం నుంచి కల్వరి అనే ఇంగ్లీష్లో, కల్వరి కొండ అనే తెలుగు పదంలో ఉపయోగిస్తున్నాం. అటువంటి గొప్ప విశేషమైన ఆ కొండ గురించి మనం తెలుసుకోవాలి. అదేవిధంగా ఆ కొండ మీదే సిలువ మీద యాగమయ్యి దేవుడు మన కోసం, మన యొక్క పాపాల కోసం ప్రాయశ్చిత్తమై సిలువ యాగం చేశారు. కాబట్టి ఆ కల్వరి కొండ మీద సిలువపై ఆయన వేలాడుతున్న పలుకులు ఎంతో ఉన్నతమైనవి. అలాంటి ఉన్నతమైన పలుకుల్లో మొదటి పలుకుగా మనం ఈరోజు చూసుకుందాం. మొదటి మాట ఏంటంటే లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం చూద్దామండి. యేసు తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పాను. చాలండి. వీరు ఏం తండ్రి ఎవరికి ప్రార్థన చేస్తున్నారు? ఇక్కడ తండ్రికి ప్రార్థన చేస్తున్నారు. ఏమని? వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక క్షమించండి అని చెప్పి ప్రార్థన చేస్తున్నారు. అక్కడ ఎవరున్నారు? ఎంతమంది ఉన్నారు? పక్కన సిలువ, ఒక సిలువ వేయలేదు, మూడు సిలువలు వేశారు. అక్కడ మూడు సిలువల్లో ఎవరెవరు ఉన్నారంటే ఎడం వైపున ఒక దొంగ ఉన్నాడు, అలాగే కుడి వైపున ఒక దొంగ ఉన్నారు. వీరిద్దరూ ఉన్నా సరే ప్రాముఖ్యమైన సిలువుగా లేదా ప్రాముఖ్యమైన అంశంగా యేసు ప్రభువుని గుర్తించడానికి గల కారణం ఏంటంటే, అక్కడ ఇద్దరు దొంగలు ఏం చేశారంటే వాళ్ళ యొక్క పాపాల చేత, వాళ్ళ యొక్క దోషం చేత సిలువ వేయబడ్డారు. మొదటి ఎడం చేతిని వైపున ఉన్న దొంగ పేరు గెస్సస్. అంటే ఆ యొక్క సిలువ ఏంటంటే తిరుగుబాటు సిలువ. నువ్వు దేవుడి కుమారుడు అయితే నువ్వు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా అనే యొక్క తిరుగుబాటు తత్వంతో ఉన్నటువంటి సిలువ. రెండోది చూస్తే కుడివైపు డిస్మస్. అదే సిలువ ఏంటంటే పశ్చాత్తాప సిలువ. అయ్యా, నువ్వు దేవుని కుమారుడు అని నాకు తెలుసు, నీ పరలోకంలో నువ్వు రాజ్యంలోకి వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అనే ఒక పశ్చాత్తాప సిలువ. కానీ ఈ యొక్క మూడవ ప్రాముఖ్యమైన సిలువ ఏంటంటే, మొదటి ప్రాముఖ్యమైన సిలువ ఏంటంటే, యేసు ప్రభు సిలువ ఏంటంటే విమోచన సిలువ. తన యొక్క ప్రజల కోసం, విమోచన కోసం ఏర్పాటు చేయబడిన ఆ సిలువ. ఆ సిలువ యొక్క గొప్పతనాన్ని తెలియజేసుకుంటూ, అలాగే ఆ సిలువలో పలికినటువంటి మొట్టమొదటి మాట, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు తెలియదు కాబట్టి వారిని క్షమించండి అని. సాధారణంగా సిలువ వేసిన వాళ్ళు చాలా వేదనకు గురవుతారు, ఎంతో బాధపడుతూ ఉంటారు, భయంకరమైన దాహం వస్తుంది వాళ్ళ జీవితాల్లో. తపిస్తూ తట్టుకోలేక వేదంతో వాళ్ళు ఎలా ఉంటారంటే ఒక పిచ్చి వాళ్ళలాగా మారిపోతారు. అలాగే నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ ఉంటారు, దుర్భాషలాడుతూ ఉంటారు, జరుగుతారు. కానీ అంత వేదన పడుతున్నా కూడా, అంత శ్రమ పడుతున్నా కూడా ఆయన ఒక్క నోటి నుంచి ఒకే ఒక మాట, తండ్రి వీరేం చేస్తున్నారు వీరు ఎరుగను కాక వీరిని క్షమించండి. అంత శ్రమలో కూడా మన పాపాలను భరించడానికి వచ్చిన ప్రభువు తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి అని మన పాపాల కోసం తండ్రికి ప్రార్థిస్తూ ఉన్నారు. ఎవరి కోసం ప్రార్థిస్తున్నారు? ఎవరైతే తనని హింసించారో, ఎవరైతే తనను ఎగతాళి చేశారో, ఎవరైతే తనను అవమానించారో, ఎవరైతే ఆయన్ని గేలి చేశారో వాళ్ళందరినీ క్షమిస్తూ, అలాగే ఈయన క్షమిస్తూ, అలాగే తండ్రిని కూడా క్షమించమని చెప్పేసి వేడుకుంటూ ఉన్నాడు. నిజంగా సిలువ వద్దే అండి పాప క్షమాపణ దొరికేది. ఎంతటి పాపినైనా సిలువలో క్షమాపణ అనేది దొరుకుతుంది. ఎంతటి ఘోర పాపినైనా సిలువలో క్షమించడానికి యేసుక్రీస్తు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఒకవేళ యేసు ప్రభు వద్ద ఎంత నువ్వు తృణీకరించబడిన వాడైనా ఆయన ప్రేమిస్తూనే ఉంటాడు. ఆయన ప్రేమను నెట్టివేసే వ్యక్తివైనా అయినా సరే, ఆయన సువార్తను చులకన చేసే వ్యక్తివైనా, నిన్ను నీ పాపంతో నాశనం చేసుకుంటున్న వాడవైనా, నీ కొరకు, మన కొరకు, మన స్థానంలో ఆయన సిలువ మీద వేలాడి మన వైపు చూసి, పాపిని కూడా చూసి ఆయన ప్రభువా అని నువ్వు ఒకసారి నేను పాపిని ప్రభువా అని అనగలిగితే నీ పాపాన్ని కూడా క్షమించడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. మీరేం చేస్తున్నారో వీరెరుగరు కాబట్టి వీరిని క్షమించండి అని ఆనాడు ప్రార్థించాడు ప్రభు. అలాగే హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 1 నుంచి 5 వచనాలు చూస్తే, హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 1 నుంచి 5 వచనాలు చూస్తే, మనం ఎరిగి ఎరిగి చెడిపోతున్నాం. మన తప్పులేంటో మనకు తెలుసు, మరి పాపమని తెలుసు, అయినా సరే ఎరిగి ఎరిగి చెడిపోతున్నారు. అలాగే అక్కడ ఆయన ఎలా ఉన్నాడంట, దేవుడు కుడిపార్శ్వమందు కూర్చున్నాడు. చక్కగా దేవుడు కుడిపార్శ్వమందు కూర్చున్నవాడు మన కోసం, మన పాపాల కోసం ఆయన ఈ లోకంలో జన్మించి 33.5 సంవత్సరాలు జీవించి ఏ పాపము అంటకుండా పరిశుద్ధంగా జీవిస్తూ ఆయన మన యొక్క పాపాల నిమిత్తం, మన శాపం నిమిత్తం ఆయన సిలువ యాగం పొందాడు. మనం ఏం చేస్తున్నామో, అలాగే ఏం చేయుచున్నాడా తప్పని తెలిసి చేయుచున్నవారు కూడా క్షమించే ప్రభువుగా, మనల్ని సరిచేసేటటువంటి ప్రభువుగా, మనల్ని సహించేటటువంటి ప్రభువుగా మనం మారాలని, మనం రక్షింపబడాలని ఆశించేటటువంటి ప్రభువుగా ఆ యొక్క వచనాల్లో మనం చూస్తున్నాం. ప్రభువుగా ఉన్నాడు. నిజంగా ఎలాంటిదండి ఆ ప్రదేశం? ఆ ప్రదేశం అంతా కొండ ప్రాంతంలో ఎలా ఉంటుందో, విజయవాడ పరిసర ప్రాంతాల్లో, కొండ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది బాగా ఎంత వేడిగా ఉంటుందో. ఆ ఎర్రటి ఎండలో నీవు దేవుని కుమారుడు అయితే ఏం చేస్తున్నారు వాళ్ళు? ఇంకా అసలే ఒక పక్కన శ్రమ, బాధ, ఆ బాధ అనుభవిస్తున్నా సరే, ఒక నువ్వు దేవుని కుమారుడు అయితే దిగిరా, నిన్ను నువ్వు రక్షించుకో, నువ్వు రుజువు కదా, నీకు నువ్వు రుజువు చేసుకో అని అవమానిస్తూ ఎగతాళి చేస్తూ అలా తలలూపుచున్నటువంటి ఆ యొక్క జనులను చూసి ఆయన ఏ మాత్రం హృదయంలో కోపం పడలేదండి. ఆయన ఆ మాటలను బట్టి కృంగిపోలేదండి. కానీ ఏం చేశాడు? ఒకటే చేశాడు, ప్రార్థన చేశాడు. ప్రభువా, తండ్రి, వీరేం చేస్తున్నారో వీరెరుగురు కాబట్టి వీరిని క్షమించండి అని ప్రార్థన చేశాడు. నిజంగా యేసుక్రీస్తు శిలువ వద్ద క్షమాపణ దొరుకుతుందండి. ప్రతి పాపానికి పాప క్షమాపణ అనేది పొందడానికి ఒకటే ఒకటి మార్గం, అదే సిలువ మార్గం. సిలువ వద్దే పాపానికి ప్రాయశ్చిత్తం కలుగుతుంది. కాబట్టి యేసుక్రీస్తు మనం మాత్రమే మన పాపాలని రక్షించడానికి అధికారం ఉందండి, ఇంకా ఎవరికీ లేదు. యేసుక్రీస్తు ఈ లోకానికి రావడానికి కారణం, ముఖ్య కారణం మనుషుల పాపాల్ని రక్షించడం కోసం, వారి పాపాల్ని విడిపించడం కోసం. అందుకే లోక పాపాన్ని మోసుకుని పోవు గొర్రెపిల్ల అని చెప్పి యోహాను, ఆ బాప్తిసమిచ్చి యోహాను ఈయన గురించి, యేసుక్రీస్తు గురించి చెప్పడం జరిగిందండి. యేసు అనగా అసలు ఎవరండి? రక్షకుడు. ఆ రక్షకుడైన యేసయ్య మొట్టమొదటిగా అంత రక్షకుడైన వాడు మొట్టమొదటిసారిగా ఆ సిలువలో క్షమించు ప్రభువా అని అన్నాడు. ఎవరినో తెలుసండి? ఎవరైతే యేసు ప్రభు వాళ్ళు మేలు పొందారో, అంటే మేలంటే కుంటివారు ఆ యొక్క కాళ్ళు వచ్చినాయి, గుడ్డివారు చూడగలిగారు, చెవిటివారు వినగలిగారు. అలాంటి స్వస్థత పొందిన వాళ్ళు వారి కోసం శ్రమపడి వారి కోసం చేస్తే, అలాంటి వాళ్ళ కోసం ఈయన ఏం చేశాడు? క్షమించండి అని చెప్పి అన్నారు. అలాగే ఆయనతో పాటు ఆ రొట్టెలు పంచుకున్నారు, సహభోజనం చేశారు. అలాగే ఏ చేత్తో అయితే ఆ రొట్టెని తీసుకుని పట్టుకుని ఇచ్చారో అదే చేత్తో రాళ్ళు వేశారు అతని మీద. సిలువ వేయండి, సిలువ వేయండి అని చెప్పి కేకలు వేసిన ఆ జనం కోసం జనాన్ని క్షమించమని ప్రార్థన చేస్తున్నాడు దేవుడికండి. ఏ చేతులతో అయితే రొట్టెలు తీసుకున్నారో ఆ చేతుల్లో రాళ్ళు తీసుకుని ఆయన వైపు విసిరి వాళ్ళే దుమ్మెత్తి పోస్తున్నారు. వారికి ఆ యేసు ప్రభుకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. వారి సిలువేమో సిలువేమో అని చెప్పి అంటుంటే ఆ తండ్రి వాళ్ళందరి వైపు చూసి, ప్రభువా తండ్రి, వీరేం చేస్తున్నారో వీరెరగరు కాబట్టి వీరిని క్షమించండి అని అన్నాడు. నిజానికి వారికి తెలియదండి. ఇన్ని మేలు చూశారు, వాళ్ళకి తెలియదా? యేసు ప్రభు ఎలాంటి వాడో తెలియదా? తెలుసు, అన్నీ తెలుసు. అన్నీ తెలిసినా కూడా లోకంలో ఏకమైపోయారు, వాళ్ళు లోకంలో కలిసిపోయారు. ఆ విధంగా క్షమించలేని శిక్షించాలని చెప్పేసి యేసు ప్రభు మీద అలా అరవడం మొదలుపెట్టారు. అయితే వారి మీద ఆయన చేస్తుంది ఏంటంటే, ప్రభువా వీరిని క్షమించు అని ఆ తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు. ఈ రోజుల్లో ఉన్నారండి ఎవరన్నా అలా యేసు ప్రభువులాగా? మిమ్మల్ని కొడుతుంటే, మిమ్మల్ని హింసిస్తుంటే, లేకపోతే మిమ్మల్ని సిలువ వేసేస్తుంటే, లేకపోతే తన వల్ల మేలు పొంది, మీ వల్ల మేలు పొంది, మీ ద్వారా మేలు పొందారు, కానీ ఆ మేలు మర్చిపోయి మళ్ళీ మిమ్మల్ని హింస కలిగి చేస్తుంటే క్షమించు అని మీరు అనగలరా? ప్రభువా వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు అని చెప్పగలరా? అని చెప్పే ధైర్యము, ఆ యొక్క సహనము, ఆ ఓర్పు, ఆ క్షమాపణ మీలో ఉందా? మళ్ళా చూడగలుగుతున్నామా? ఒకసారి పరిశీలించుకోవాలండి. నిజంగా ఆ క్షమాపణ, ఆ హృదయం ఆయనకు ఉంది కాబట్టి నిజంగా ఆ సిలువలో అలాంటి వ్యతిరేక శక్తులుగా ప్రవర్తిస్తున్న వాళ్ళని కూడా క్షమించేటటువంటి దయా కలిగిన హృదయం ఆ యేసు ప్రభుది. నిజంగా ఒక సంసోను ఉన్నాడు. ఆ సంసోను కూడా తన ఎంత బలమంతా పోయినప్పుడు ఒక్క ఛాన్స్ ఇవ్వు ప్రభువా, అని అన్నాడు. ఎందుకు? ఆ శత్రువులందరినీ ఒకసారి నాశనం చేస్తా, ఒక్క ఛాన్స్ ఇస్తావా అన్నాడు. కానీ ఇక్కడ యేసు ప్రభు ఏం చేశాడంటే, తన ఎదురుగా ఎంతమంది శత్రువులు ఉన్నప్పటికీ ఒక్క ఛాన్స్ ఇవ్వా ప్రభువా, వాళ్ళ కోసం నేను ప్రార్థన చేస్తా, ఒక్క ఛాన్స్ వాళ్ళకి ఇవ్వు, వాళ్ళ కోసం నేను ప్రార్థన చేస్తున్నా, క్షమించు అని చెప్పాడు. అది సంసోనికి యేసు ప్రభుకి ఉన్న తేడా ఏంటంటే, శత్రువుల్ని అణగొట్టాలి లేక శత్రువుల మీద పగ తీర్చుకోవాలని సంసోను యొక్క కర్తవ్యం. మన కర్తవ్యం కూడా అదే. మనల్ని ఎవరైనా హింసించారనుకోండి, వాళ్ళని వాళ్ళ పగ తీర్చుకోవాలి, వాళ్ళకి ఎప్పుడు వస్తుందా టైం అని ఎదురు చూస్తూ ఉంటాం. కానీ అలా మంచి పద్ధతి కాదండి. దేవునిలాగా క్షమించడం నేర్చుకోవాలి. ఒక ఖైదీని వెళ్ళి ఆసుపత్రికి, ఒక దాన్ని ఏమంటే కారాగారంలో ఉన్న ఖైదీని, అయ్యా నిన్ను విడుదల చేస్తున్నావు, నువ్వు ఏం చేస్తావు అని అంటే వాడు చెప్పే మాట ఏంటంటే, ఇంకా నాకు ఇద్దరు ఉన్నారు బ్యాలెన్స్, వాళ్ళిద్దరినీ చంపేసి మళ్ళీ ఇక్కడికి వస్తాను అని చెప్తున్నాడు, అని చెప్తాడు. అది ఏంటి? హృదయంలో పగ. ఆ పగ వల్ల ఏమవుతుందంటే క్షమించే హృదయం అనేది లేకుండా ఉండిపోయింది. కానీ యేసే మాత్రం ఉమ్మి వేశారు యేసయ్య మీద. అలాగే ఆ యొక్క తల మీద కిరీటం పెట్టారు, అలాగే కళ్ళు మూసేశారు, ప్యాట్మన్ కొట్టి నిన్నెవరు కొట్టారో ప్రవచనం చెప్పు అని చెప్పి యేసయ్యని అన్నారు. అయినా సరే ఆయన వస్త్రాలను కూడా లాగేశారు, లాగేసి చీట్లు వేసుకున్నారు. అయినా సరే అనేక రకాల అవమానాలు చేశారు. అయినా సరే ఆయన ఏం చేశాడు? క్షమించాడు. నిజంగా శ్రమల్లో ఉన్నప్పుడు మనం చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే తండ్రికి ప్రార్థన చేయాలి. మీకు ఈ యొక్క మొదటి భాగం ద్వారా మూడే మూడు విషయాలు తెలియజేస్తాను. మొట్టమొదటి విషయం ఏంటంటే శ్రమల్లో ఉన్నప్పుడు తండ్రికి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. మనకి ఎన్ని వ్యతిరేక శక్తులైనా రావచ్చండి, వాటిని ఎడల మనం క్షమిస్తే మనం ఉన్నతంగా మార్చబోతాం. అలాగే దేవుడు వాళ్ళందరి పాపాలను క్షమించాడు. దేవాది దేవుడు ఆరోహణమయ్యి మూడవ దినము లేచి ఆరోహణమయ్యి తండ్రి కుడిపార్శ్వన ఉన్నాడు. ఉన్న స్థాయికి ఎదిగాడని లేదండి. అది ఒక రోల్ మోడల్గా మనం చూసుకోవాలి. కానీ వాళ్ళు ఇలా చేశారు, నాకు ఇలా చేశారు, వాళ్ళు ఇంకా డబల్ చేస్తారంటే మనకు పోయేది ఏముంది లేదు. ఉన్న స్థానం నుంచి దిగజారిపోవడం తప్ప మన యొక్క ఆ యొక్క ఏమి మేలును మనం పొందుకోలేము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు మౌనం వహించాడు. వాళ్ళు ఎన్ని మాటలు దూషణ మాటలు మాట్లాడుతున్నా ఆయన చేసింది మౌనం. ఎదుట మాకు చెప్పలేదు, సమాధానం చెప్పలేదు. ఎవరైనా సరే ఎన్ని మాటలన్నా సరే పిలాతు చెప్పాడు, అయినా మౌనంగానే ఉన్నాడు. అలాగే రాజ్యాధికారులు అధికారులు మాట్లాడారు, అయినా ఏం మాట్లాడలేదు. ప్రజలు మాట్లాడారు, తిట్టారు, అయినా సరే ఏం మౌనంగానే ఉన్నాడు. ఆయన మాట్లాడింది ఎవరితో అంటే తండ్రితో. హల్లెలూయా.
మన ప్రజలతో మాట్లాడలేదు, అధికారులతో మాట్లాడలేదు, ఆ యొక్క తిడుతున్న ప్రజలతో మాట్లాడలేదు, పిలాతుతో మాట్లాడలేదు. అంతా మౌనం వహించాడు. తండ్రితో మాట్లాడాడు. తన యొక్క ఈ ప్రజలందరినీ క్షమించమని వేడుకున్నాడు. అదే ఆయన్ని ఒక ఉన్నత స్థానానికి తీసుకొచ్చింది. కాబట్టి మనం కూడా ప్రార్థన చేయాలి. ఎవరికి చేయాలి? మన తండ్రికి ప్రార్థన చేయాలి. ఎలా చేయాలి? మనం క్షమిస్తూ చేయాలి. నువ్వు క్షమిస్తూ క్షమ కలిగిన హృదయం నీకు ఉంటేనే ఆ ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్తుంది. కాబట్టి యేసు ప్రభు నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి నువ్వు ఇతరులను క్షమించడానికి సిద్ధంగా ఉన్నావా? ఒకసారి మనం పరిశీలించుకోండి. కాబట్టి క్షమిస్తూ నిండు మనసుతో మనం ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థన దేవుని సన్నిధికి వస్తుంది. అది యేసయ్యలో ఉన్న మొట్టమొదటి గొప్ప లక్షణం. నిజంగా ఆ క్షమాపణ ఆయనలో ఉంది కాబట్టి ఆ లక్షణాన్ని మనం కూడా తీసుకుని ఆయన యొక్క మార్గంగా మనం మలుచుకున్నప్పుడు మన జీవితాలు కూడా వర్ధిల్లుతాయి. ఆయన చెప్పాడండి, చెప్పడం కాదు, చేతల్లో చూపించాడు. ఏ విధంగా చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనం చూస్తే, మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనం,
నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి
నేను మీతో చెప్పింది ఏమనగా, మేము పరలోకమందు మీ తండ్రికి కుమారుడై ఉన్నట్లు మీ శత్రువులను ప్రేమించుడి,
కుమారుడై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడు. చాలమ్మా, మిమ్మును హింసించు వారి కొరకు ఏం చేయమన్నారు? ప్రార్థన చేయండి అని ఆయన దేవుడే చెప్పాడు. అదేవిధంగా ఆ యొక్క సిలువలో ఎంతో మంది కొరడాలతో కొడుతున్నా, అలాగే తల మీద కిరీటం వేసిన, కిరీటం పెట్టిన, అలాగే ఉమ్ము వేసిన, ఎంతో ఆ యొక్క శ్రమలు అనుభవిస్తున్నా, అలా హింసించుతున్న వారి కోసం ఏం చేశాడు దేవుడు? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమించడని ప్రార్థన చేశాడు. అవునా కాదండి? చెప్పడమే కాదు, చేసి చూపించాడు దేవుడు. అది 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 దేవుని యొక్క గొప్ప లక్షణం. అలా ఎంతమంది అధికారులు వచ్చినా సరే వాళ్ళ ముందు నోరు తెరవలేదు. అలాగే అపోస్తుల కార్యం 3వ అధ్యాయం 15వ వచనం చూస్తే,
మీరు జీవాధిపతిని చంపితిరి గాని
మీరు జీవాధిపతిని చంపిదురు కానీ దేవుడు ఆయనను మృతుల్లో నుండి లేపును, అందుకు మేము సాక్షులము.
దేవుడు ఆయనను మృతులలో నుండి లేపును. అందుకు మేము సాక్షులము. ఆయన నామమందలి విశ్వాసమూలముగా ఆయన నామమే మీరు చీల్చి ఎరిగియున్న మీరు బలపరచెను.
ఆయన నామమందలి విశ్వాస మూలంగా ఆయన నామమే ఎరిగి ఉన్న మీరు బలపరచును.
ఆయన వలన కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట వీరికి పూర్ణ స్వస్థత కలుగజేసెను.
ఆయన వలన కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట దీనికి పూర్ణ స్వస్థత కలిగజేస్తాను. చూస్తే అండి, ఇక్కడ ప్రవచనం నెరవేరింది. అలాగే ఇక్కడ సారీ అండి, యెషయా గ్రంథం 53వ అధ్యాయం 12వ వచనం కూడా చూస్తే తిరుగుబాటు కొరకు విజ్ఞాపన. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 12వ వచనం, కావున గొప్పవారితో
కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను.
నేను అతనికి పాలు పంచిపెట్టేదను, అతనితో కలిసి
అతనితో కలిసి అతడు కొల్ల సొమ్ము విభాగించుకొనెను.
అతడు కొల్లు సొమ్ము విభాగించుకొనెను.
ఎలయనగా మరణము నందినట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను.
ఏలయనగా మరణం పొందినట్లు అతడు తన ప్రాణమును దారపోసెను.
అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడాయెను.
అతిక్రమం చేయవారిలో ఎంచబడిన వాడైను.
అనేకుల పాపమును భరించుచు
అనేకుల పాపమును భరించుచు
తిరుగుబాటు చేసిన వారిని గూర్చి
తిరుగుబాటు చేసిన వారిని గురించి విజ్ఞాపన చేశాను.
విజ్ఞాపనము చేసెను.
చూడండి, తిరుగుబాటు చేసే వారి కోసం విజ్ఞాపన చేశాడంట. అది అలా ఎవరైతే తిరుగుబాటు చేశారో వాళ్ళందరి మీద విజ్ఞాపన చేశాడు. ఇలా ప్రార్థన చేశాడండి. దానికి జవాబు వచ్చిందా లేదా? ఏంటి జవాబు? ఆయన ప్రార్థన చేసిన దానికి జవాబు ఏంటంటే, ఇక్కడ అపోస్తల కార్యం 3వ అధ్యాయం 15వ వచనం చూస్తే, పెంతెకోస్తు దినమునందు మొత్తం 3000 మంది ఒకేసారి రక్షణ పొందారు. ఆ విధంగా జరిగింది. నెక్స్ట్ ఇంకోటి చూస్తే, తండ్రికి మనం చేస్తున్న ప్రార్థన అనేక పాపాలని మనం పోగొడుతుంది. అలాగే భయంకరమైన పరిస్థితి, కదలలేని పరిస్థితిలో ఉంటారు. వాళ్ళు ఏం చేయాలి అంటే వాళ్ళ ప్రార్థన. నువ్వు కదలలేని పరిస్థితిలో ఉండొచ్చు, కానీ నీ ప్రార్థన అనేక మందిని కదిలిస్తుంది. హల్లెలూయా. ఆ విధంగా మీరు ప్రార్థన ఉండాలి. రెండోదిగా చూస్తే మనం ఎలా ఉండాలంటే దేవునికి ఒక ప్రతినిధిగా ఉండాలి. దేవుని యొక్క ప్రార్థన మనం ఎలా ఉండాలంటే ఆయన కోసం ప్రార్థన చేసే వ్యక్తిగా మనం ఉండాలి. అంటే ఏ విధంగా ఉండాలంటే, శిలువ మీద శ్రమ పొందినప్పుడు కూడా ఆయన పరిస్థితులు పట్టి పీడిస్తున్నా కూడా కదిలే పరిస్థితులు లేవు. ఎందుకు కదలలేని పరిస్థితి? ఆ యొక్క కాళ్ళకు మేకులు కొట్టేశారు. అదే నిజంగా ఆయన కాళ్ళకు మేకులు లేకపోతే నిజంగా ఎవరి దగ్గరికి వెళ్ళి పరిగెత్తుకుంటూ వెళ్ళి స్వస్థత ఇచ్చేవాడు, లేదా పరిగెత్తుకుని వెళ్ళి కళ్ళు తెప్పించేవాడు, లేదా పరిగెత్తుకుని వెళ్ళి కాళ్ళు ముట్టి స్వస్థపరిచేవాడు. కానీ ఆ యొక్క కదలలేని పరిస్థితుల్లో కూడా ఆయన చేసింది ఒకటే ప్రార్థన. మనం కూడా ఆ పరిస్థితుల్లో నిజంగా ఈ శ్రమల వంటి ఆ సహించలేనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నా కూడా మనం చేయవలసింది ఒకే ఒకటి ప్రార్థన. రెండోదికి చూస్తే, మన ప్రభువు తండ్రి వీరేం చేచున్నా వీరెరుగును గనుక వీరు క్షమించండి అని చెప్పి హింసించే వారి కోసం, అవమానపరిచే వారి కోసం, ఎగతాళి చేసే వారి కోసం ఆయన క్షమించాడు. అటువంటి క్షమాపణ హృదయం మనం కలిగి ఉండాలి. ఎంతటి పాపినైనా సిలువలో క్షమాపణ ఉంది కాబట్టి యేసు ప్రభువు తృణీకరించిన వ్యక్తినైనా ఆయన చేసిన ప్రార్థన ఆయన యొక్క పరిస్థితుల్ని మార్చింది. కాబట్టి నువ్వు ప్రార్థన ఏం చేయలేకపోవచ్చు, నీ ప్రార్థనే నీ పరిస్థితిని మార్చవచ్చు. కాబట్టి ఆ ప్రార్థన చేసే వ్యక్తిగా నువ్వు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే ఆయన ప్రార్థన చేస్తూ క్షమించు అనే పదం మొట్టమొదటిగా ఉపయోగించాడు. ఎందుకు ఉపయోగించాడండి? ఈ లోకంలో దొరకంది అదొకటే.
అర్థమైందా? ఈ లోకంలో ఏదైనా దొరుకుతుంది, డబ్బులైనా దొరుకుతుంది, ఏదైనా దొరుకుతుంది, అని క్షమాపణ అనేది దొరకింది ఈ లోకంలో ఉన్నాం. క్షమాపణ దొరకలేనటువంటి ఈ లోకంలో మనం ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రక్షణ కార్యం జరగాలంటే, క్షమాపణ కార్యం ఎప్పటి నుంచి సంపూర్తి అవ్వాలంటే అది దేవుని చేత క్షమింపబడిన వ్యక్తులు మాత్రమే అది జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైతే దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడో మీరు కూడా ఏం చేయాలి? ఆ ఇతరుల్ని క్షమించేవారుగా ఉండాలి. చూడండి, మత్తయి సువార్త 9వ అధ్యాయం 25వ వచనం చూస్తే తర్వాత చూడండి, కుమారుడ పక్షవాయువు గలవాడిని క్షమించాడు. మరి లూకా సువార్తలో పాపాత్మురాలైన స్త్రీని క్షమించాడు 7వ అధ్యాయంలో. కానీ మరి వీళ్ళందరినీ క్షమించాడు. నాకు ఒక డౌట్ అండి, వీళ్ళందరినీ క్షమించాడు, మరి ఈయనే ఈ ప్రజలందరినీ ఈయనే క్షమించవచ్చు కదా. తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమించండి అని తండ్రిని ఎందుకు అడిగి వేడుకుంటున్నాడు? అది చాలా మందికి సందేహం. ఆ సందేహానికి జవాబిచ్చి నేను ముగిస్తాను. ఎందుకంటే అక్కడ ఏమైందంటే, అక్కడ ఆయన చేసే కార్యాలు చేసినప్పుడు ఆయన దైవశక్తి కలిగి ఉన్నాడు. ఇక్కడ ఏంటంటే మనందరి పాపాల కోసం ఒక ప్రాయశ్చిత్తంగా, ఒక గొర్రె పిల్లగా, ఒక సాధారణమైన మానవుడిగా సిలువ మీద ఎక్కాడు. ఆ యొక్క క్షమించాలంటే ఒక దైవ నెరవేర్పు అనేది అక్కడ ఉండాలి. అక్కడ దైవ నెరవేర్పు కోసం అతను ఆ దేవుని కోసం అభ్యర్థించాడు. ఆ విధంగా అందువల్ల ఆయన క్షమించలేని వారుగా ఉన్నాడు. ఆ దైవ కార్యం కోసం, దేవుని క్షమాపణ కోసం, వాళ్ళందరి కోసం దేవుణ్ణి వేడుకున్నాడు. అర్థమైందండి? అది ముఖ్య ఉద్దేశం. అసలు ఆయన సిలువలో ఆ పలికిన మాటలోని ముఖ్య ఉద్దేశం ఏంటంటే నశించిన దాన్ని వెతికి రక్షించడం, పాపలను క్షమించడానికి వచ్చాడు. అదే పని ఆయన చేశాడు, మనకు మాదిరి ఉంచాడు. ముఖ్య లక్ష్యం ఏంటంటే, మన గమ్యం ఏంటంటే మనుషులను క్షమించడం. క్షమించి వారి పాపాలని, వారి అవమానాల్ని ఎన్ని చేసినా సరే మనం సరిదిద్దుకుని క్షమించి, వాళ్ళు కొట్టినా తిట్టినా జీవితంలో నీ జీవితాన్ని ఎదగనీయకుండా వాళ్ళు మొత్తం వాళ్ళు మార్చేసినా సరే వాళ్ళు క్షమించి యేసయ్యకు చెప్పు, నీ స్థితి మారిపోతుంది. ఈ గుడ్ ఫ్రైడే రోజున, హల్లెలూయా, ఈ గుడ్ ఫ్రైడే రోజున ఎంతమంది ఇళ్లలో ఆ యొక్క భార్య భర్తల మధ్య సమాధానం లేక, వాళ్ళని మాట అన్నారని క్షమించలేక, అలాగే తండ్రికి కొడుక్కి సమాధానం లేక, అలాగే తండ్రి ఒక పిల్లవాడు ఇలా మాట అన్నాడని చెప్పేసి ఇంట్లోంచి వెళ్ళిపోవడం, సమాధానం లేక, అలాగే పిల్లలు అన్నారని చెప్పి దాన్ని సరిదిద్దుకోకుండా పిల్లల మీద కేకలేస్తే వాళ్ళిద్దరి మధ్య సమాధానం లేక, అత్తమామల మధ్య సమాధానం లేక, ఎంతమంది ఒక కుటుంబ సమాధానం లేక విడివిడిగా ఉంటున్న పరిస్థితులు అండి. ఈ గుడ్ ఫ్రైడే రోజున కనీసం ఆ సిలువలో దేవుడు చూసిన ఆ ప్రేమను చూసి నువ్వు క్షమించగలిగిన హృదయం నీకుందా? ఒక్కసారి మన ఇంట్లో వారి, ఇతరులు కాదు, ముందు మన ఇంటి వారిని క్షమించుకునే హృదయం మాకుందా? అటువంటి హృదయం కలిగి ఉన్నప్పుడే దేవుడు ఆ యొక్క సిలువలో పాడిన ఆ మొట్టమొదటి మాటకు నెరవేర్పు అనేది కలుగుతుంది. కాబట్టి ఆయన లోకమంతా చెడ్డదైనా సరే ఆ చెడ్డవారి వైపే చూసి, ఎందుకు మిగతా వాళ్ళైతే దుష్ట దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అంటారు. కానీ ఇది మన యేసు ప్రభు అయితే ప్రతి ఒక్కరూ రక్షింపబడాలని, ప్రతి ఒక్కరూ తన బిడ్డలుగా ఉండాలని చెప్పేసి ఆ విధంగా నడిపించాడు. ఆ విధంగా మన కోసం బలియాగమయ్యాడు. అటువంటి ప్రేమను, క్షమాపణను, హృదయాన్ని మనం కలిగి ఆ విధంగా జీవించే వాళ్ళని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా మూడు విషయాలు: శ్రమలో ఉన్నప్పుడు తండ్రికి ప్రార్థన చేయాలి, మనకి వ్యతిరేకంగా తప్పు చేసే వారిని క్షమించి మనం ఉన్న స్థానానికి వెళ్ళాలి. మూడవది, యేసుక్రీస్తు ప్రభు మనం చేసే ప్రతి పాపాన్ని క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడనే విషయాన్ని గుర్తించి మనం మన జీవితంలో ముందుకు సాగాలి. ఆ విధంగా మన యొక్క క్షమాపణ ఉదయం కలిగి మన ఇతరులను క్షమించి మన జీవితం మా పాపాన్ని తీసివేయగల సమర్థుడు యేసు ప్రభు అని చెప్పేసి మనం నమ్మినప్పుడు ఆ యొక్క యేసు ప్రభు పలికిన మొట్టమొదటి మాట, తండ్రి వీరేమి చేస్తున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి అనే యొక్క మాట సార్థకం చేసిన వాళ్ళు అవుతాం. ఆ విధంగా మనం ఉండేలాగున, మన జీవితాలు నెరవేర్చేలాగున మనం చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం తండ్రి. ప్రభా, మా స్తుతులు మా సంఘాన్ని కొందనాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క చిన్న వాక్యం ద్వారా మాతో మాట్లాడారని కొందనాలు చెల్లిస్తున్నాం. మీరు చెప్పిన ముఖ్యమైన అంశాలను బట్టి కొందనాలు చెల్లిస్తున్నాం. నిజంగా ప్రభా, నీ యొక్క బిడ్డలుగా మేము క్షమించే ఉదయాలు మాకు కలిగి ఉండడానికి సహాయం దయచేయండి. ఎటువంటి వ్యతిరేక శక్తిలో అయినా ప్రార్థన చేసేటటువంటి ఒక మనసును మాకు దయచేయండి. ఇతరులను క్షమించేటటువంటి మనసును దయచేయండి. ప్రతి పాపాన్ని తీసివేయగల సమర్థుడని మీరు గ్రహించేటటువంటి ఆ గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించి మా జీవితాలు మీకు సమర్పించుకుంటుగా ఈ గుడ్ ఫ్రైడే దినాన్న మా యొక్క కుటుంబాల్లో ఇతరుల్ని అందరినీ క్షమించగలిగినటువంటి గొప్ప మనసును, మీకు కలిగిన మనసును మేము కూడా పొందుకుని గొప్ప జయ జీవితం పొందుకున్నట్టుగా, ఉన్న స్థానానికి ఎదిగినట్టుగా సహాయం దయచేయమని మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. చప్పట్లు కొడదాం. అద్భుతమైన సందేశం. మొదటి వాక్య ధ్యాత బ్రదర్ సురేష్ గారు. ఆయన ఇంకా చెప్పగలడు. ఆయన ఇంకా చాలా సమయం ఇవ్వాలి కానీ బాగా చెప్తాడు. ఆయన వాక్యం పట్ల మంచి అవగాహన దేవుడిచ్చాడు. ప్రతి నెల రెండవ ఆదివారం సానిగూడెం వెళ్ళి ఆయనే అక్కడ వాక్య పరిచర్య చేసి సంఘం అంతటిని నడిపించి ఆయన వస్తూ ఉంటారు. మచిలీపట్నం నుండి వచ్చి ఇక్కడ ఆరాధన చూసుకుని సానిగూడెం వెళ్తారు ఆయన. ఆయన కొరకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. బ్రదర్ సురేష్ ఆయన ఒక స్కూల్లో ఉపాధ్యాయులుగా ఉంటూ దేవుని పరిచర్యలో, దేవుని సేవలో ఉంటున్నారు. దేవుడు వారిని దీవించునుగాక. హల్లెలూయా.